ఓం శ్రీ సాయిరామ్. 67 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చర్చింపబడినటువంటి భాగవత వాహినిలోని కొంత భాగాన్ని తెలుసుకుందాం. సాయిరామ్. రాజ్యములో కనపడినటువంటి అశుభములకు భీముడు అంత మాత్రమునకే మీరు ఇంత విచారించడం ఆశ్చర్యముగా ఉన్నది. పోని తిరిగి ఏమైనాను మహాయుద్ధములు జరిగి రాజ్యము తుడిచివేయునేమో అనేటువంటి అనుమానముకు ఏమాత్రమూ స్థానము లేదు. ఎందుకనా మనకున్న శత్రువులు చుట్టములు హతమారిరి. ఇక శత్రువులైనను మిత్రులైనను సోదరులైనను మనం ఐదుగురు మాత్రమే. పోని మనలో మనకేమైనా కలహములు బయలుదేరులా అన్నటువంటి అది కలలో సహితము జరగదు, కలుగదు. ఇక మీరు విచారించటకు ఏ కారణము ఆధారము బోధపడకున్నది. ఇటు అల్ప దృశ్యములకు మీరింత ఆలోచనలో మునుగుట హాస్యాస్పదమును గురియగును అని ఒక చేతిలో గద మరొక చేతిలోని మార్చుకుంటూ వెగటుగా మాటలు ముగించును. అంత ధర్మజుడు, తమ్ముడా, నీకున్నంత వివేక విచారణా శక్తులు నాకు లేకపోలేదు. నీవు చెప్పినట్లు నాకు శత్రుభయం ఏమాత్రమూ లేదు, రాదు. ఒక అస్త్రముతో ముల్లోకములను భస్మము చేయనట్టి శక్తి సామర్థ్యములు కలిగి ఉండినటువంటి భీష్మ ద్రోణాదులను జయించినటువంటి మనకు వేరు శత్రువులు ఏమి చేయగలరు? శత్రు భయమునకు చోటే లేదు. ఇక సహించరాని పరాభవములు సమయమునందే మనసులు చలించినటువంటి మనకు శత్రుత్వము కానీ అభిప్రాయ భేదములు కానీ ఎట్లు కలుగును? ఒకవేళ నాకేమైనాను అనిష్టములు కలుగునేమో అని చింతించుతున్నాను తలంచిదివేమో. చీ, అట్టి తుచ్చ భ్రాంతి ఏనాడునూ లేదు. పాంచభౌతికమైనటువంటి ఈ నీటి బుడగ వంటి దేహము ఏనాటికైనాను ఊడిపోవునదే, రాలిపోనదే, కూలిపోనదే, కాలిపోనదే. దీని చింత నేను చేయను. ఉన్న చింత అంతయో నాకు ఒక్కటి మాత్రమే. దాన్ని కూడాను దాచుకోనక చెప్పిన వినుడు. అది ఏమంటే, తమ్ముడైనటువంటి అర్జునుడు ద్వారకకు వెళ్ళు. ఇంచుమించు ఇప్పటికీ 7 నెలలు కావస్తున్నది. ద్వారక ఎందులో వాసుదేవుని యోగక్షేమములు ఈనాటి వరకు ఏమీ తెలియలేదు. తానైనను ద్వారకు చేరినట్లు దూతతో వార్తైనను పంపలేదు. దీని చింత కూడాను నన్ను అన్నంత బాధించుటలేదు. ఎందుకనా అర్జున్ని ఎదిరించేవారు వేరొకరు లేరని నాకు తెలియను. అట్లు కాక అర్జునకేమైనాను అనానుకూలములో లేక అశుభములో కలిగి ఉండిన వాసుదేవుడు తెలిపిండేవాడు. కాన అర్జునకెట్టి ఆపదలు కలగలేదని నాకు ధైర్యము. కానీ వాసుదేవుని యోగక్షేమములందు మాత్రము నాకు నిమిష నిమిషమునందు అనుమానం అధికమగుతున్నది. హృదయము భరించలేని ఆవేదనతో కుములుతున్నది. ఇక దాచుటెందులకు వాసుదేవుడు ఈ లోకమునే వీడినేమో అనేటువంటి అనుమానం నిస్సందేహముగా నన్ను ఆవరించినది. ఇంతకంటే వేరు చింతన మరొకటి ఉన్నదా? అట్లేమైనా జరిగి ఉన్న త్రిలోకనాథుని కోల్పోయిన ఈ విధవ దేశమున నేను ఒక నిమిషమును నిలవలేను. ఈ వైధవ్యమును ధరించిన లోకమును నేను చూడలేను. ఈ పాండవులకు పంచప్రాణములు ఆ వాసుదేవుడే. అతను లేని దేహములు శివస్వరూపములే.
అతను లేని దేహములు శవస్వరూపములే. వాసుదేవుడు లోకమును వీడకున్నా ఈ అశుభములు ఇంత స్వేచ్ఛగా సంచరించవు. ఈ అన్యాయ అక్రమ అనాచార అధర్మములకు ఇంత స్వాతంత్రము లోకమును లభించాలంటే అతను ఈ లోకమును వీడి ఉండవలెను. ఇది నిస్సందేహము. నా హృదయమే ఇందుకు సాక్షి అని ధర్మజుడు తన దృఢ అభిప్రాయమును సోదరులకు గట్టిగా తెలుపగానే అందరి మమ్ములు కొంత వాడెను, ధైర్యం కూలెను. భీముడు ఈ మాటలు విని ఒకవైపున తనకు కూడాను విచారము బాధించుచున్నను మరొక వైపు ధైర్యము తెచ్చుకొని, అన్నా, అర్జునుడు రానంత మాత్రమున, క్షేమవార్త తెలియనంత మాత్రమున తమను ఇంతటి అపోహలు చోటు ఇచ్చి విచారించుట భావ్యము కాదు. ఏ కారణం చేతనో మనకు వార్త చేరకుండా వచ్చును. నిదానము చే సత్యమును తెలుసుకొని విచారమునకు చోటు ఇవ్వవలెను. కానీ నీలో నీవు భ్రమించి అదే నిజమై ఉండునని తలంచుట అంత మంచిది కాదేమో అనేటువంటి ధైర్యము నన్ను ఈ రీతిగా పలికించుతున్నది. అందుకు ధర్మజుడు తిరిగి, భీమా, నీవేమి చెప్పినను ఎన్ని చేసినను నా భావమే సత్యమై ఉండును. లేకున్న నాకు ఇట్టి తలంపు రాదు. నా వామాంగము అదురుచున్నది. పురుషులకు వామ భాగము, స్త్రీలకు కుడి వామ భాగము అదురుట అశుభ లక్షణము. నా దేహముతో పాటు బుద్ధి, మనసు, సర్వేంద్రియము కూడాను అదురుచున్నది. కన్నులు మబ్బు కమ్ముచున్నవి. లోకము నాదుని బాసినట్లు కనిపించుతున్నది. శ్రోత్రములు వినిపించుటలేదు. కాళ్ళు వణుకుచున్నవి. ఏటి ఏ ఏ అంగములు ఏ ఏ పని చేయవలనట్లు ఆయా అంగము చేయగా స్తంభించినవి, నిర్జీవులైనవి. ఇంతకంటే వేరు నిదర్శనమెందులకు? నీవు నా మాటలు నమ్మినను నమ్మకునను సత్యము మారదు. భూమి మాటి మాటికి కంపించుతున్నదట. లో నుండి ఏదియో విచిత్రమైన భయంకర శబ్దములు వినిపించుతున్నవి. నక్షత్రములు రాలుతున్నవి. సరోవరమునందలి నీరు సముద్రపు అల్లవల్లి అల్లకల్లోలముగా ఉన్నవి. ప్రకృతి నందలి పంచభూతములు నాదుని కోల్పోయిన రోదంలో మునిగిపోయినట్లు కనిపిస్తున్నాయి. ఇంకా ఎన్ని నిదర్శనాలు కావాలి? ఇంతకు పూర్వం ఏ దేశములో కొన్ని ప్రదేశములందు రక్తపు బిందువుల వర్షములు కురిసినట్లు దూతలచే వార్తలు అందినాయి అని ధర్మజుడు దృఢ నిశ్చయముడై తెలుపుతుండగా నకుల సహదేవ భీమ నేత్రముల నుండి వారికి తెలియకనే నీరు కారతొడిగాను, గుండెలు జల్లుమైన, కాళ్ళు అదరతొడిగాను. సశేషం సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.